మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. కంటోన్మెంట్ ఉప ఎన్నికల బరిలో 15 మంది అభ్యర్థులు. కంటోన్మెంట్ వ్యాప్తంగా 2,53,706 మంది ఓటర్లు, 232 పోలింగ్ బూతులు, 2000 మంది ఎన్నికల సిబ్బంది. ఈవీఎంలో నిక్షిప్తం కానున్న నేతల భవితవ్యానికి అసలు పరీక్ష రేపే కానుంది. 50 రోజులకు పైగా ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి కష్టపడ్డ నేతలు రాజకీయ జీవితానికి రేపటి ఓటింగే పరీక్షే అసలు పరీక్షగా మారిపోనుంది. 8 వార్డులు ఒక డివిజన్ పరిధిలో ఓటర్లంతా రేపు ఓటు హక్కును వినియోగించుకోనుండగా గెలుపు ఎవరన్న ఫలితానికి మరో 22 రోజుల సమయం వేచి ఉండాల్సి ఉండగా అభ్యర్థుల గుండెల్లో రైలు పరిగెత్తే రోజు రానుంది. ఓటింగ్ శాతం పెంచడానికి నేతలు సర్వశక్తులు వినియోగిస్తుండగా బాధ్యతగా మీ ఓటు హక్కును వినియోగించుకోవాలంటూ అధికారులు పదే పదే కోరుతుండగా మరి రేపు ఏం జరగబోతుంది? గతనాటి పోలింగ్ శాతాన్ని ఈసారైనా దాటి ముందుకు వెళ్తుందా? వరుస సెలవులతో మరింతగా తగ్గిపోతుందా? వాచ్ ఫోకస్ నేతల భవితవ్యానికి చివరి రోజు నేటి ప్రత్యేక కథనంలో.
అన్ని ప్లేస్లో ఉన్నాయండి. మొత్తం మనం 1200 పైన సిబ్బందిని, పోలింగ్ స్టాఫ్ని మనము ఈ ప్రక్రియలో పెట్టాము. సో ఈ 1200 మంది పైన స్టాఫ్ మన దగ్గర
దివంగత ఎమ్మెల్యే లాస్య నందిత మరణంతో కంటోన్మెంట్ కు ఉప ఎన్నికలు వచ్చాయి. కేంద్ర ఎన్నికల సంఘం కూడా పార్లమెంట్ ఎన్నికలతోనే ఉప ఎన్నికలకు కూడా నోటిఫికేషన్ విడుదల చేయగా 50 సెట్ల నామినేషన్లు దాఖలయ్యాయి. అందులో 8 నామినేషన్లు రిజెక్ట్ కాగా 12 నామినేషన్లు విత్డ్రా అయ్యాయి. 30 నామినేషన్లకు చివరిగా అక్సెప్టెడ్ కాగా చివరికి 15 మంది అభ్యర్థులు పోటీలోకి వచ్చారు. గత 20 రోజులుగా కంటోన్మెంట్ లో పలు పార్టీల ప్రచారాలతో హోరెత్తగా నిన్నటి సాయంత్రంతో ప్రచారాల గడువు ముగియడంతో ఇక మైకులన్నీ మూగబోయాయి. అభ్యర్థుల ప్రచారాన్ని ముగించుకుని నేడు మరిన్ని వ్యవహారాల్లో బిజీగా మారగా తమ భవితవ్యాన్ని తేల్చే ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకొని మంచి నాయకులను ఎన్నుకోవాలని ప్రతి ఒక్కరూ కోరుతున్నారు. ఇప్పటికే కంటోన్మెంట్ లో సర్వం సిద్ధం చేసిన అధికారులు రేపు పోలింగ్ అన్ని పోలీస్ స్టేషన్ల వద్ద సర్వ సదుపాయాలు కల్పిస్తున్నారు. అయితే ఇప్పటికే పలు రాష్ట్రాల్లో కూడా ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ఆంధ్రతో పాటు పలు ప్రాంతాలకు ప్రజానికం తరలివెలగా మరి కంటోన్మెంట్ పై ఆ ప్రభావం ఉంటుందా లేదా అన్నది ప్రశ్నగా మారింది.
ప్రతి పోలింగ్ స్టేషన్కి మనం 6 సిబ్బందిని పంపిస్తాము. సో వాళ్ళు ఈరోజు ఈవీఎంస్ని తీసుకొని ఆ కన్సర్న్ పోలింగ్ మెటీరియల్ ఏదైతే ఫామ్స్ ఉన్నాయో ఆ కన్సర్న్ ఫామ్స్ అన్ని ఫిల్ చేసి మేము వాళ్ళని ఈరోజు ఇక్కడ నుండి పంపిస్తాం మన వెస్లీ కాలేజ్ నుండి. సో ఏర్పాట్లు అన్ని పూర్తయ్యాయి. సో ఈ పోలింగ్ పార్టీస్ కూడా మధ్యాహ్నం వరకు వాళ్ళ వాళ్ళ పోలింగ్ స్టేషన్స్కి వెళ్ళిపోతాయి. సో ఏర్పాట్ల విధంగా మనం అంతా ఆల్మోస్ట్ ఆల్ డన్. అండ్
ప్రస్తుతం కంటోన్మెంట్ ఉప ఎన్నికల అబ్జర్వర్ గా ప్రియా శుక్లా, రిటర్నింగ్ అధికారిగా మధుకర్ నాయక్ పూర్తి బాధ్యతలు అందుకున్నారు. ఈ ఎన్నికల కోసం కంటోన్మెంట్ వ్యాప్తంగా 232 పోలింగ్ స్టేషన్లు గాను 2000కు పైగా సిబ్బందిని పోలింగ్ స్టేషన్లో సిద్ధం చేశారు. పలు పోలింగ్ స్టేషన్లలో ఈకో ఫ్రెండ్లీ పోలింగ్ స్టేషన్లుగా ముస్తాబు చేయడంతో పాటు ఈ సదవకాశాన్ని వినియోగించుకునేలా ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకునేలా ఏర్పాట్లు చేస్తున్నారు.
5 మోడల్ పోలీస్ స్టేషన్లు మహిళలకు ప్రత్యేకంగా మరో 5 పోలింగ్ స్టేషన్లతో పాటు అంగవికలాంగుల కోసం ఒకటి, మరొక యూత్ మేనేజ్మెంట్ పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. ఉదయం 7 గంటలకు ప్రారంభం కానున్న పోలింగ్ సాయంత్రం 6 గంటల వరకు కొనసాగేలా సిద్ధం చేయడంతో పాటు వానుడి ప్రతాపానికి ఇబ్బంది పడకుండా ఎయిర్ కూలర్లు, మంచినీటి సదుపాయాలతో పాటు హ్యాండిక్యాప్డ్ వికలాంగుల కోసం ప్రత్యేకంగా వీల్ చైర్లతో 130 మంది వాలంటీర్లకు బాధ్యతలు అందిస్తున్నారు. గతనాడు సుమారు 49% జరిగిన పోలింగ్ను ఈసారి 60% వరకు తీసుకెళ్లేలా అధికారులు ప్రయత్నం సాగిస్తుండగా మరి కంటోన్మెంట్ ఓటర్లు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.
పోలింగ్ బేసిక్లీ మనం కొన్ని థీమ్ బేస్డ్ పోలింగ్ స్టేషన్స్ చేసాము and some women based, only women man polling stations. So otherwise ఈ మన ఎండాకాలం కాబట్టి అక్కడ పబ్లిక్ కి ఎటువంటి ఓటర్స్ కి ఎటువంటి అసువిధ కలగకుండా సో మనం షామియానా tents, water facilities and coolers, so that people ఎవరైతే వస్తారో వాళ్ళకు ఎటువంటి అసువిధ కలగకుండా. అండ్ మనం బేసిక్లీ ఈ మొత్తం ప్రక్రియ చేయడం ఏంటంటే ఈ మన డెమోక్రటిక్ ప్రాసెస్ ని సక్సెస్ఫుల్ గా చేయాలని. సో నా రిక్వెస్ట్ అందరితోటి ప్లీజ్ కమ్ అండ్ ఓట్ అండి and exercise your vote and make your this thing voice be heard. So ఆ విధంగా మీరు అందరు వచ్చి ఓటింగ్ చేయాలని చెప్పి నా రిక్వెస్ట్ అందరికీ.
నేతల భవితవ్యం రేపు జరగబోయే పోలింగ్ శాతం మీదే ఆధారపడనుండగా 15 మంది అభ్యర్థులు వారి ఓటర్లు ఇచ్చే తీర్పు కోసం వేచి చూస్తున్నారు. ఇప్పటికే అన్ని రకాల ప్రచారాలు పూర్తయిన తరుణంలో ఓటర్ల నాడి కనిపెట్టలేనంతగా టెన్షన్ అందరిలో ఉండగా డబ్బుకు మీ విలువైన ఓటును అమ్ముకొని మీ 5 ఏళ్ల జీవితాన్ని వారికి తాకట్టు పెట్టవద్దని SCB news Telugu channel మిమ్మల్ని సవినయంగా కోరుతుండగా మంచి నాయకత్వాన్ని ఎన్నుకునే ఈ అవకాశం ఓటు హక్కు కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. నిన్న మొన్నటి వరకు సందడిగా ఉన్న కార్యాలయాలు మూతపడ్డాయి. ప్రచారాలతో హోరెత్తించిన వాహనాలకు బ్రేకులు పడ్డాయి. పార్టీ కార్యాలయాలకు తాళాలు పడ్డాయి. ఎన్నికల ప్రచారాలు ముగియడంతో పలు పార్టీల కార్యాలయం వద్ద నిశ్శబ్ద వాతావరణం నెలకొంది. గత నెల రోజులుగా సందడిగా కనిపించిన కార్యాలయాల తలుపులు మూతపడ్డాయి. బయట నుంచి వచ్చిన వారు సొంత ఊర్లకు పయనమయ్యారు. ఎన్నికల అధికారులు పోలింగ్ సెంటర్లకు చేరుకొని ఏర్పాట్లను పూర్తి చేసుకున్నారు. సోమవారం జరిగే ఎన్నికల్లో ఓటు హక్కు కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ పిలుపునిచ్చారు.
SCB channel ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. ఈరోజు 12వ తారీఖు అంటే 1 డే బిఫోర్ పోలింగ్. సో మనం బేసిక్లీ ఈ పోలింగ్ డే కొరకు మొత్తం ఎఫర్ట్స్ ఈ రోజు నుండి మొత్తం స్టార్ట్ చేశాము. సో నా రిక్వెస్ట్ అందరితోటి ప్లీజ్ కమ్ అండ్ ఓట్ అండి and exercise your vote and make your this thing voice be heard. So ఆ విధంగా మీరు అందరు వచ్చి ఓటింగ్ చేయాలని చెప్పి నా రిక్వెస్ట్ అందరికీ. జస్ట్.
secunderabad contonment నియోజకవర్గంలో ఉప ఎన్నికల ప్రచారం శనివారం సాయంత్రం 6 గంటలకు ముగిసింది. ప్రచారాలను ముగించుకున్న పలు పార్టీల నాయకులు, కార్యకర్తలు కార్యాలయాలను వదిలి ఇళ్లకు పయనమయ్యారు. ఎన్నికల పర్యవేక్షణ కొరకు ఏర్పాటు చేసిన కార్యాలయాలను వదిలేసి ఇంటి వద్ద నుంచి కార్యకలాపాలను కొనసాగించారు. సోమవారం పోలింగ్ ప్రారంభమవుతుండటంతో ఓటింగ్ శాతం పెంచడమే ప్రధాన లక్ష్యంగా అభ్యర్థులు, పార్టీ శ్రేణులు, నాయకులు దృష్టి పెట్టారు.
బోయిన్పల్లి సౌజన్య కాలనీలో బీఆర్ఎస్ కార్యాలయం గేట్లు మూసుకున్నాయి. కార్యాలయానికి తాళాలు వేసి ఎన్నికల కార్యకలాపాలను తమ ఇళ్ల వద్ద నుంచి పర్యవేక్షిస్తున్నారు. వార్డుల వారీగా నాయకులు సైతం వార్డుల్లో ఏర్పాటు చేసిన కార్యాలయాలకు తాళాలు వేసి ఇంటి వద్ద నుంచే తమ కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. పికెట్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నిశ్శబ్దంగా మారింది. నిత్యం వందలాది మందితో కిక్కిరిసిపోయిన కార్యాలయం నిర్మానుష్యంగా మారింది. కార్యాలయ ప్రధాన ద్వారానికి తాళాలు వేశారు. ఎన్నికల ప్రచారాలు ముగియడంతో నాయకులంతా తమ ఇళ్లకు చేరుకున్నారు. ముఖ్య నాయకులు తమ ఇళ్ల వద్ద నుండే కార్యకలాపాలను పర్యవేక్షిస్తున్నారు. మూడు పార్టీల అభ్యర్థులు సైతం పోలింగ్ను పెంచడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పటికే బూత్ స్థాయి నాయకులను అప్రమత్తం చేస్తూ సోమవారం జరిగే ఎన్నికల్లో పోలింగ్ శాతాన్ని పెంచేలా కృషి చేయాలని అభ్యర్థులు సూచిస్తున్నారు. బస్తీలు, కాలనీలో గతంలో కంటే ఎక్కువగా పోలింగ్ నమోదయ్యేలా పలు పార్టీలు ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చారు. రేపు జరిగే ఎన్నికల్లో కంటోన్మెంట్ ప్రజలు ఎంత మేరకు ఓటింగ్ శాతాన్ని పెంచుతారో వేచి చూడాలి. ఈ బులెటిన్ సమర్పించిన వారు SPR groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. Boinpally, Pavan Vihar colony, Secunderabad. Board మాజీ ఉపాధ్యక్షుడు భానుక నర్మదా మల్లికార్జున నివాసంలో
అంతర్జాతీయ మదర్స్ డే వేడుకలు అంతర్జాతీయ మదర్స్ డే
అంగరంగ వైభవంగా జరిగాయి. పురస్కరించుకొని 6వ వార్డు భావనా కాలనీలో వేడుకలు నిర్వహించారు. మహిళలు పెద్ద సంఖ్యలో వేడుకల్లో పాల్గొన్నారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షులు భానుక నర్మదా మల్లికార్జున్, ఆమె కోడలు శ్రీష, మనవరాలు సమృద్ధి, కుమార్తె మౌనికలతో పాటు మహిళా సంఘాల ప్రతినిధులు స్వరూప, అనురాధ, లక్ష్మిలతో పాటు వేడుకల్లో పాల్గొన్నారు. ఒకరికొకరు మహిళల శుభాకాంక్షలు తెలుపుకుంటూ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఆటపాటలతో సందడి చేస్తూ మహోత్సవ వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. కంటోన్మెంట్ మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరుని నివాసంలో సంబరాలు అంబరానంటాయి.
అంతర్జాతీయ మదర్స్ డే వేడుకలు
పాటు వివాహ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు.
అంతర్జాతీయ మదర్స్ డే
పురస్కరించుకొని సదాకేశ్వరరెడ్డి, కనికారెడ్డి దంపతులు కేక్ కట్ చేసి మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం తన నివాసంలో మహిళలతో కలిసి సదాకేశ్వరరెడ్డి దంపతులు కేక్ కట్ చేసి వివాహ వార్షికోత్సవ వేడుకలు జరుపుకున్నారు. మహిళ లేకుంటే సృష్టి లేదని, మహిళలను గౌరవించుకోవాలని సదాకేశ్వరరెడ్డి సూచించారు.
కంటోన్మెంట్ బోయినపల్లిలోని విఆర్ ఆసుపత్రిలో నర్సింగ్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. మదర్స్ డేకు పాటు నర్సింగ్ డే ఒకటే రోజు కావడంతో మాతృమూర్తులతో పాటు నర్సింగ్ సిబ్బంది కలిసి వేడుకలను విఆర్ ఆసుపత్రి యాజమాన్యం నిర్వహించారు. ఆసుపత్రిలో నర్సింగ్ సిబ్బందితో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించడంతో పాటు వారి నోటిని తీపి చేయించారు. ఆసుపత్రి యాజమాన్యం ఆధ్వర్యంలో నర్సింగ్ సిబ్బందికి నర్సింగ్ డే శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు మదర్స్ డేను పురస్కరించుకుని వారంతా ఆసుపత్రి యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. కేక్ కట్ చేయించి వారితో కలిసి వేడుకలు నిర్వహించడంతో పాటు ఆసుపత్రికి మొదటి పిల్లర్గా ఉండేవారు నర్సింగ్ సిబ్బందేనని, పేషెంట్ వచ్చిన నాటి నుంచి తిరిగి డిశ్చార్జ్ అయ్యే వరకు బాధ్యతగా చూసుకుంటూ వారి యోగక్షేమాలను ఎప్పటికప్పుడు వైద్యులకు అప్డేట్ చేస్తారని, వారి పాత్ర మరవలేదంటూ ఆసుపత్రి ఎండీ నందకిషోర్ అన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మోండా డివిజన్ కార్పొరేటర్తో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించి కిషన్ రెడ్డికి ఆశీర్వచనం చేశారు. సోమవారం జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి కోరారు. ఓటింగ్ శాతాన్ని పెంచాలని కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు.
యజమానస్య సకుటుంబస్య క్షేమస్థైర్య.
తెలుగు రాష్ట్రాలలో ఎన్నికల్లో ప్రజానికం సొంత ఊర్ల బాట పట్టింది. ఏపీతో పాటు తెలంగాణ రాష్ట్రాల్లో ఎన్నికలు ఉండడంతో రైళ్లు, బస్సులు కిక్కిరిసిపోగా ప్రజానికం సొంతూర్లకు ప్రయాణమయ్యారు. జంట నగరం నుంచి సుమారు లక్షల్లోనే సొంతూర్లకు వెళ్లినట్లు అధికారిక లెక్కలు తెలుపుతుండగా ప్రస్తుతం నగరం మాత్రం ఇక్కడ ఓటు హక్కు కలిగిన వారితో మిగిలిపోయింది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఆంధ్ర ప్రాంతానికి వెళ్లే ఓటర్లతో కిక్కిరిసిపోయింది. ఆంధ్ర ప్రాంతంలో ఎమ్మెల్యేతో పాటు ఎంపీ ఎన్నికలు ఉండడంతో సొంతూర్లకు ప్రజానికం ప్రయాణమయ్యారు. తెలంగాణలో కూడా ఎంపీ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో వారంతా రాత్రి సమయంలో తమ ఊర్లకు ప్రయాణమయ్యారు. కొందరైతే వరుస సెలవులు రావడంతో ఇక విహారయాత్రల బాట పట్టి ఓటు వేయని ప్రబుద్ధులుగా బిరుదును అందుకోగా, గ్రేటర్ నగరంలో సెటిల్ అయిన వారు ఈసారి ఎన్నికల నేపథ్యంలో సొంత ఊర్లలో ఉన్న ఓటు హక్కును వినియోగించుకునేందుకు వారింటి దారి పట్టారు. జేబీఎస్ తో పాటు రైల్వే స్టేషన్, ప్రైవేట్ బస్సులు అన్ని ప్రయాణికులతో కిటకిటలాడగా ఇక ఓటు వేసి వస్తామంటూ బాధ్యతగా భాగ్యనగరం విడి సొంతూర్లకు ప్రయాణమయ్యారు గ్రేటర్ ప్రజానికం. జంట నగరాల్లోని మందుబాబులకు పోలీసులు షాక్ ఇచ్చారు. 3 రోజుల పాటు వైన్ షాపులు మూసివేస్తున్నట్లుగా అధికారికంగా ప్రకటించిన అధికారులు ఈ ప్రకటనలో చిన్న చేంజ్ చేశారు. 11వ తేదీన సాయంత్రం 6 గంటల నుంచి ఎక్సైజ్ యాక్ట్ ప్రకారం వైన్ షాపులు మూసివేయాలంటూ పోలీస్ శాఖ ఆదేశాలు జారీ చేసింది. వారిచ్చిన ఆదేశాల ప్రకారం 11వ తేదీ నుంచి 13వ తేదీ సాయంత్రం వరకు వైన్ షాపులు మూసివేయాలంటూ తెలియజేయగా ఇప్పుడు మరో రోజు మూసివేతను పొడిగించారు. అంటే 13వ తేదీన సాయంత్రం సమయం తెరవాల్సిన వైన్ షాపులను 14వ తేదీ తెరవాలంటూ ఉత్తర్వులు జారీ చేసింది. అంటే మరో 12 గంటలు లిక్కర్ దొరికే వైన్ షాపులలో పాటు రెస్టారెంట్లు, బార్లను మూసివేయాలంటూ అధికారులు సూచిస్తుండగా 3 రోజుల పాటు మూసివేత కాస్త మరో రోజుకు పొడిగించడం విశేషం.
ఈ బులెటిన్ మీకు సమర్పించిన వారు సివిపి హై స్కూల్ కాకాగూడ. నర్సరీ నుండి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. Cell number 9618927650, 9948225781.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.